పెళ్లి పనుల్లో అందరూ బిజీ బిజీగా తిరుగుతున్నారు. ఆదిరా మాత్రం కూర్చుని ఏదో ఆలోచిస్తుంది. ఆదిరా అంటే ఎవరనుకునేవారు? మన హీరోయిన్నే, మన కథలో హీరోయిన్. ఇంతలో ఏదో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. Hello Aadu, I'm sorry. Aadu ఏంట్రా ఆదు? ఆదిరా అని పిలు. ఓకే ఆదిరా, I'm sorry. నీ తొక్కలో సారీలు పూరీలు నాకేం అక్కర్లేదు, ముందు ఫోన్ పెట్టరా. అరే ఏంటి ఏదో బాధపడుతున్నావని ఓదార్దామని కాల్ చేస్తే నన్ను అరుస్తున్నావు? నువ్వెవర్రా నన్ను ఓదార్చడానికి? నా లైఫ్లో నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ఇంక నువ్వు ఎవరు నేనెవరు. దొరికిందిగా నీకు కొత్త గర్ల్ ఫ్రెండ్, వెళ్ళి దాన్ని ఓదార్చుకోపో అని కోపంగా ఫోన్ పెట్టేసింది. ఇప్పుడు అర్థమైంది కదా మన ఆదు పాప పాపం ఏం ఆలోచిస్తుందో. బ్రేకప్ అయిన ఫ్రస్ట్రేషన్లో ఉంది. పెళ్ళి అని చెప్పా కదా, ఆ పెళ్ళి మన ఆదు పాప వాళ్ళ అన్నయ్య పెళ్ళి. ఏంటి ఇక్కడ కూర్చున్నావు? మీ అన్న పెళ్లి జరుగుతుంటే పద పద స్టేజ్ ఎక్కి మీ వదిన పక్కన కూర్చో వెళ్ళు అంటూ వచ్చింది ఆదిరా వాళ్ళ అమ్మ. అమ్మ, నీ కోడి బ్రెయిన్ నా దగ్గర చూపించుకో. అక్కడ ఎవరైనా నా పెళ్లి టాపిక్ తీసుకొస్తే నా నోటు దూల గురించి నీకు తెలుసు కదా, ఏం వాగుతానో నాకే తెలీదు. సరే సరే నువ్వు ముందు పద అంటూ తొందర పెట్టి పెళ్లి మండపం మీదకు తీసుకువెళ్తుంది. అందరి కళ్ళు మన ఆదిర పాప మీదే ఉన్నాయి. రెడ్ కలర్ హాఫ్ శారీలో కుచ్చులు జడ వేసుకుని తల నిండా పూలు పెట్టుకుని చూడ ముచ్చటగా ఉంది. ఆదిరను చూసిన వెంటనే బ్యాచిలర్ బాబు తల్లులు అందరూ ఆదిర వాళ్ళ అమ్మతో మాట్లాడుకోవడం క్యూలు కట్టారు. ఒక ఆవిడ డైరెక్ట్గా ఆదిర దగ్గరికి వెళ్తుంది. ఏమ్మా కొంచెం అలా వస్తావా అని అడిగింది. ఎలా అండి? అదే ఆ పక్కకి. ఎందుకు? నువ్వు రామ్మా అంటూ తీసుకువెళ్తుంది. ఎంత లక్షణంగా ఉన్నావో అంటూ కాసేపు ఆదిరని పొగుడుతుంది. Thank you aunty, ముందు విషయం చెప్పండి.